Welcome back to my channel Stories with Khanaya. నేను నా ఛానల్లో ఎవ్రీ సాటర్డే venkateswara swamy charitra గురించి పోస్ట్ చేస్తానని 2 months back చెప్పడం జరిగింది.
కూడా
కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నేను పోస్ట్ చేయలేకపోయాను.
తిను. ఇలా వేసి
బట్ ఈ సాటర్డే నేను స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను.
నీళ్ళు వేసి.
కొత్తగా ఎవరైనా ఛానల్స్ చూసిన వాళ్ళు ఎందుకు ఏంటి అని అనుకుంటారు కదా. సో 2 months back నేను తిరుపతి వెళ్ళాను జనవరిలో. సో లైన్లో ఒక చిన్న బాబు వాళ్ళ మదర్ని అడుగుతున్నాడు, వకులాదేవి ఎవరమ్మా, వెంకటేశ్వర స్వామికి ఏమవుతారు? ఆ క్వశ్చన్ అడిగినప్పుడు నాకు ఒక థాట్ వచ్చింది, పిల్లలకి మనం ఏం చెప్పట్లేదా, లేకపోతే వాళ్ళు నేర్చుకోవట్లేదు. సో మన ఛానల్లో మనమే చెప్తే కొంతమంది కన్నా పిల్లలకి కానీ పెద్దలకి కానీ రీచ్ అవుతుంది. ఇఫ్ సడన్గా పెద్దల వాళ్ళకు కూడా చరిత్రల గురించి వాటి గురించి అడిగితే పురాణాల గురించి తడబడతారు. అంత కంఠస్థంగా మనకి తెలీదు కదా. ఎప్పుడో చిన్నప్పుడు మధ్య మధ్యలో విన్న కథలని మనం కంఠస్థంగా చెప్పలేము. అండ్ ఇంకొకటి నేను కంపేర్ చేసుకున్నా కూడా కొన్ని కొన్ని కమ్యూనిటీస్ సండేస్ వెళ్తారు, పక్క చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవ్రీ సండే వెళ్తారు, ఫ్రైడేస్ వెళ్తారు. నేను కమ్యూనిటీ నేమ్ చెప్పాలనుకోవట్లేదు, బట్ మీరు కంపేర్ చేసుకోండి. సో నేను అది కంపేర్ చేసుకొని మన పిల్లలకి మన పురాణాలు, ఎథిక్స్, విలువలు అన్నీ తెలియాలి. అది కూడా ఈ చరిత్రల నుంచే తెలుసుకుంటారు. అందుకనే నేను ఈ స్టోరీ అనేది స్టార్ట్ చేశాను. venkateswara swamy అనే కాదు, వేరే వేరే కథలు కూడా చెప్పాలనుకుంటున్నాను. బట్ ఫస్ట్ వెంకటేశ్వర స్వామితో స్టార్ట్ చేశాను. సో ఈ సాటర్డే నుంచి మ్యాక్స్ ట్రై చేస్తాను పోస్ట్ చేయడానికి. సో ఇది వీడియో చూడండి.
sri venkateswara లీలలు. సూతుడు శౌనకాది మునులకు sri venkateswara లీలలు చెప్పుట. శ్రీ మతాంబగు భారతదేశంలోని నైమిశారణ్యము చాలా పవిత్రమైనది. శౌనకాది మహామునులందరూ అక్కడే నివసించి తపస్సు చేసుకుంటూ ఉండేవారు. వ్యాస మహాముని వ్రాసిన 18 పురాణాలు సూతముని వల్ల శౌనకుడు మొదలైన మునీశ్వరులు విన్నారు. ఆ పురాణాలు వినే సమయంలో ఒకానొక శౌనకుడు మొదలైన వారు సూతమునీశ్వరుణ్ణి అవతార మహిమ చెప్పమని ప్రార్థించారు. సూత మహాముని సంతోషించి వారితో ఇలా అన్నాడు: నాయనలారా, ప్రపంచంలో మానవులందరినీ తరింపజేయుటకు మహావిష్ణువు శ్రీ వెంకటాచలం మీద అవతరించాడు. ఆ వెంకటేశ్వరుడు కలియుగ ప్రత్యక్ష దైవము. భక్తులకు ఏ బాధలు కలగనీయక కంటికి రెప్పవలే కాపాడుచున్నాడు. మీరు కోరిన ఈ దివ్య చరిత్ర పవిత్రమైనది. ఇది విన్నవారికి మోక్షము కలుగును, చరితార్థమగును.
పరమభక్తులైన మీరందరూ భక్తితో వినవలసింది అని చెప్పి సూతమహాముని మనసులో గురువైన వ్యాసుని తలసెను. వెంటనే కథ విన్నంత కనుల గట్టినట్లు తెలిసింది. సూత మహర్షి శౌనకుడు మొదలైన వారితో ఇలా అన్నాడు. నారదముని బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళుట. నారదముని బ్రహ్మదేవుని కుమారుడు, గొప్ప భక్తుడు. హరినామ స్మరణ చేస్తూ అన్ని లోకాలు అడ్డు లేకుండా తిరుగుతుంటాడు. భక్తులను పతివ్రతలను రక్షించే విషయంలోనూ, దుర్మార్గులను శిక్షించే విషయంలోనూ నారాయణమూర్తికి అండగా ఉండి చిన్న చిన్న కలహాలు కల్పించి ఆనందించుచుంటాడు. నారదుడు తన తండ్రి అయిన బ్రహ్మదేవుని చూచుటకు సత్యలోకానికి వెళ్తాడు. ఆ సమయానికి బ్రహ్మదేవుడు పద్మాసనం మీద కూర్చుండి నాలుగు ముఖములతోనూ నారాయణ ధ్యానం చేస్తున్నాడు. బ్రహ్మదేవుని భార్య అయిన సరస్వతీదేవి భర్త పక్కనే కూర్చుండి సరస్వతీదేవి భర్త పక్కనే కూర్చుండి వీణమీటుచు స్వరయుక్తంగా కమ్మని కంఠధ్వనితో సామగానం చేస్తుంది. ఆ సభలో ఇంద్రుడు మొదలైన దిక్పాలకులు, సూర్యుడు మొదలైన నవగ్రహాలు, సప్తఋషులు వారి వారి పనుల కొరకు బ్రహ్మదేవుని వద్దకు వచ్చారు. ఆ సమయానికే నారద మహాముని సభలోనికి వచ్చాడు. బ్రహ్మకు సరస్వతికి నమస్కరించాడు. బ్రహ్మదేవుడు నారదుని దీవించి కూర్చోమన్నాడు. నారదుడు అన్ని లోకాలు తిరిగేవాడు గనక అక్కడ వింతలు విశేషాలు వినవచ్చని సభలోని వారంతా సంతోషంగా ఉన్నారు. బ్రహ్మదేవునికి కుమారుని చూసేసరికి కొండంత ఆలోచన గుర్తుకు వచ్చింది. నారదునితో ఇలా అన్నాడు. నాయనా, నీవు గొప్ప భక్తుడవు కనుక నీవు ఒక మహాకార్యము చేసి లోకానికి మేలు చేయాలి. అదేమంటే భగవంతుడైన నారాయణమూర్తి అవతారము కలియుగములో లేదు. మానవులందరూ దేవుని యందు భక్తి లేక మూర్ఖులై పాపము పనులు చేస్తూ నరకం పొందుతున్నారు. కనుక నీవు విష్ణుమూర్తిని భూలోకంలో అవతారం ఎత్తునట్లు చేయాలి. అప్పుడు మానవులు దైవభక్తి కలిగి తరిస్తారు, లోక కళ్యాణం కలుగుతుంది. ఈ కార్యం చేసిన ఎడల నీకు ఎంతో కీర్తి కలుగును అని బ్రహ్మదేవుడు నారదునితో ఆ మాట వినగానే సభలో వారందరూ బ్రహ్మదేవుని ఆలోచనకు ఆనందించి నారదునితో మిక్కిలి చాలా ప్రోత్సహించారు. మునులు యజ్ఞము చూడవచ్చుట. నారదునికి తండ్రి చెప్పిన ఆలోచన మంచిగానే తోసింది. కానీ పనిచేసి లోకానికి మేలు చేయాలని నిశ్చయించాడు. నారదుడు తండ్రి వద్ద సెలవు పుచ్చుకొని హరినామం స్మరణ చేస్తూ భూలోకానికి వచ్చి గంగా తీరం చేరాడు.
నారాయణమూర్తిని వైకుంఠము నుంచి భూలోకమునకు రప్పించే ఉపాయానికి అంకురార్పణ చేద్దామనుకున్నాడు. అప్పుడు కశ్యపుడు మొదలైన మునీశ్వరులంతా చేరి గంగా తీరంలో గొప్ప యజ్ఞం చేస్తున్నారు. నారదముని అలా యజ్ఞశాలకు వచ్చాడు. స్థలమా త్రిలోక పావనమైన గంగా తీరము యజ్ఞము లోక కళ్యాణము కొరకు చేయుచున్నది. యజ్ఞం చేసేవారంతా మహా తపస్సంపన్నులు. ఇదంతా చూసేవారికి నారద మహాముని ఆనందమైనది. మహామునులందరూ నారదునికి తగు మర్యాద చేశారు. తన సంకల్పానికి మంచి పునాదులు అక్కడనే ప్రారంభించవలనని నారదుడు అనుకున్నాడు. మునులందరితో ఇలా అన్నాడు. అని అయ్యలారా, మీరు గొప్ప మహానుభావులు. మీలో ఒక్కొక్కరు ఒక్కో లోకము సృష్టించగల మహిమ గలవారు. మీరు మహాభక్తితో చేస్తున్న ఈ యజ్ఞమునకు నేనెంతో ఆనందించుచున్నాను. కానీ నా మనసులో ఒక సందేహం కలిగి ఉంది. అది ఏమంటే, మీరు చేసే యజ్ఞము ఏ దేవుని గురించి? ఈ యజ్ఞమునకు ఫలమిచ్చే దేవుడు త్రిమూర్తులలో ఎవరు? నేను ఎన్నడూ నుండి యజ్ఞఫలమిచ్చే దేవుని తెలుసుకోనలేక తికమక పడుచున్నాను. మహానుభావులు, మీరు నా సందేహం తీర్చి పుణ్యం కట్టుకోవాల్సింది అని అన్నాడు. నారదుని ప్రశ్న విని ఆ మునులంతా తెల్లబోయారు. త్రిమూర్తులలో ఎవరి పేరు చెప్పుటకు సాహించలేకపోయారు. తగు సమాధానం చెప్పలేక మౌనంగా ఉన్నారు. మునీశ్వరులు సమాధానం చెప్పకున్నందున నారద మహాముని నవ్వుచూ, బాబులారా, అర్థం తెలియక చేసే ఈ యజ్ఞమంతా వ్యర్థమే కదా. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరు ముగ్గురిలో సత్వగుణము కలిగి మోక్షమిచ్చే దేవుడెవరో ముందుగా తెలుసుకుని యజ్ఞఫలము ఆ దేవునికి యజ్ఞఫలము దారపోసి మోక్షం పొందండి అని చెప్పి తనలో మునీశ్వరులకు నేనెప్పుడు చెప్పిన ఆలోచన ప్రకారం వారు త్రిమూర్తులను తప్పక పరీక్ష చేస్తారు. ఆ పరీక్షలో బ్రహ్మదేవుడు, శంకరుడు ఓడిపోతారు. నారాయణమూర్తి గెలుస్తాడు. ఆ పరీక్ష వల్ల లక్ష్మీదేవికి నారాయణునికి కలహం వచ్చి వైకుంఠం వదిలి భూలోకంలో వెలుస్తాడు. ఆ అవతారమూర్తులను సేవించి ప్రజలందరూ తరిస్తారు అని వెనుకోరుచు తన దారిన వెళ్ళాడు.
Thanks for watching the video. ఈ వీడియోలో ఏమైనా తప్పులు చదివి ఉంటే క్షమించండి. ఇంకా ఏదైనా బెటర్మెంట్స్ ఇలా చెప్తే బాగుండు, అలా చెప్తే బాగుండు అని ఏమైనా మీకు అనిపిస్తే నాకు కమెంట్ చేయండి, తప్పకుండా మారుస్తాను. ఒకవేళ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.